కైలాస పర్వతం హిమాలయాల కంటే ముందే కొన్ని కోట్ల సంవత్సరాల ముందే ఏర్పడింది. ఇది ఎలా సాధ్యం? హై టెన్షన్ వైర్ల మీద కూడా పక్షులు కూర్చుంటాయి. అలాంటిది కైలాస పర్వతం మీద ఒక్క పక్షి కూడా ఎగరదు. ఎందుకు? కైలాసానికి నాలుగు ముఖాలు, నాలుగు దిక్కులు, నాలుగు మహానదులు. మరి ఈ నాగరికతలన్నిటికీ మూలం ఆ మహానదులా లేక ఆ నదులను పుట్టించిన కైలాస పర్వతమా? దేవాలయాల్లో ఉండే స్పీకర్లలో ఓం బీజ మంత్రాన్ని వేస్తారు. అలాంటిది కైలాస పర్వతం దగ్గర వినిపించే ఆ ఓం బీజ మంత్రం ఎక్కడి నుండి వస్తుంది? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రపంచంలో ఎంతో మంది శాస్త్రవేత్తలు, మహర్షులు, భక్తులు అందరి మనసులో ఒకే ఒక ప్రశ్న, ఎందుకు కైలాస పర్వతం మాత్రమే వేరేలా ఉంది? ప్రపంచంలో చాలా పర్వతాలు చూసాం, కానీ కైలాస పర్వతం మాత్రమే మనిషిని కాకుండా మనిషి మనస్సును పరీక్ష పెడుతుంది. కైలాస పర్వతం చుట్టూ మంచు, కైలాస పర్వతం దగ్గర ఉండే గాలిలో నిశ్శబ్దం, ఆ నిశ్శబ్దంలో మన కంటికి కనిపించని శక్తి ఏదో కదులుతూ ఉంటుంది. దీనిని శాస్త్రం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయింది, మన మతం పూర్తిగా వివరించలేకపోయింది. కానీ యుగ యుగాలుగా వినిపించే ఒకే మాట, కైలాస పర్వతం ఆ మహాదేవుని ఆవాసం. ఈ రోజు మనం కైలాస పర్వతం గురించి వినిపించే అతి ప్రాచీనమైన పురాతనమైన రహస్యాలను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. కైలాస పర్వతం అంటే హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్న మరొక హిమాలయ పర్వతం అని మీరు అనుకుంటారు. కానీ హిమాలయాలు వేరు, కైలాస పర్వతం వేరు. హిమాలయాలు ప్రపంచంలోనే అతి చిన్న వయసున్న పర్వతాలు. దాదాపు యాభై మిలియన్ల సంవత్సరాల క్రితం మన భారతదేశ టెక్టోనిక్ ప్లేట్ ఏసియా టెక్టోనిక్ ప్లేట్ని మన భూమి నుండి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల లోపలికి బలంగా తోసింది. ఆ దెబ్బతోటి అక్కడ ఉన్న ఇసుక, మట్టి, బురద, సముద్ర పొరలు అన్నీ ఒకేసారి ముడుచుకొని శతాబ్దాల పాటు పైకి పైకి లేస్తూ నేడు మనం చూస్తున్న రఫ్, బ్రోకెన్, అసమానమైన హిమాలయాలు అయ్యాయి. కానీ కైలాసం మాత్రం కాదు. ఇది సాధారణ పర్వతం కాదు, ఇది మహాదేవుని ఆవాసం. ఒక మనిషి తను ఇల్లు కట్టుకుంటే ఏ ఇటుక వాడాలి, ఏ దిశలో ఉండాలి, లోపల ఏ డిజైన్ ఉండాలని చెప్పేసి ఆలోచిస్తాడు. అలాంటిది సాక్షాత్ ఆ మహాదేవుని ఆవాసం. ఎంత ఆలోచన ఉండాలి, ఎంత డిజైన్ ఉండాలి. భూమి క్రస్ట్ కింద దాదాపు ఏడు వందల డిగ్రీల నుండి పదమూడు వందల డిగ్రీల సెల్సియస్ వరకు మరిగే లావా ఉంటుంది. ఈ లావా పైకి పైకి రావడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ భూమి పొరలు పగులితే అది వోల్కనో, పగలకపోతే ఆ లావానే క్రస్ట్ కింద లక్షల సంవత్సరాలు చల్లారుతూ ఒకే రాయిగా మారుతుంది. ఇలా భూమి పొరల మధ్యలో లక్షల సంవత్సరాలు చల్లారిన ఆ లావానే ఇప్పుడున్న కైలాస పర్వతం. కైలాస పర్వతం మిగతా పర్వతాల్లాగా చిన్న చిన్న రాళ్ల కలయిక కాదు. పర్వతం మొత్తం ఒకే రాయి, భారీ గ్రనైట్ మోనోలిత్. ఈ ప్రత్యేకత భూమి మీద మరే పర్వతానికి లేదు. ఆ మహాదేవునికి నివాసం కావాలంటే ఆ భూమాతనే తన అత్యంత అధికమైన శక్తిని కోట్ల సంవత్సరాలు చల్లార్చి తీర్చిదిద్దిందేమో. అందుకే ఈ భూమి మీద ఎక్కడ లేని విధంగా కైలాస పర్వతం చాలా ప్రత్యేకంగా నిశ్శబ్దంగా నిలబడుతుంది. కైలాస పర్వతానికి మరొక ప్రత్యేకత ఉంది. కైలాస పర్వతం చుట్టూ కొన్ని వందల పర్వతాలున్నా కానీ ఏ పర్వతానికి లేని విధంగా కైలాస పర్వతానికి నాలుగు దిక్కులు, నాలుగు ముఖాలు ఉంటాయి. దేవాలయంలో ఉన్న విగ్రహానికి ఒక నిర్దిష్టమైన ఆకారం రావాలంటే మొదట శిల్పి సహజ సిద్ధంగా దొరికే ఒక రాయిని తీసుకొని చాలా ప్రత్యేక శ్రద్ధతోటి దాన్ని ఒక శిల్పంలాగా మారుస్తాడు. ఎందుకంటే సహజ సిద్ధంగా దొరికే ఏ రాయి కూడా ఒక ప్రత్యేకమైన నిర్దిష్టమైన ఆకారం ఉండదు. అందుకే ప్రపంచంలో ఉన్న ఏ పర్వతానికి కూడా ఒక నిర్దిష్టమైన ఆకారం ఉండదు. కాలక్రమేణా మంచు కురియడం వల్ల, గాలుల వల్ల, తుఫాన్ల వల్ల, భూకంపాల వల్ల, కొండ చర్యలు విరిగిపడడం వల్ల ఆ పర్వతం యొక్క ఆకారం ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. కానీ కైలాస పర్వతానికి మాత్రం ఎటువంటి ప్రకృతి నియమాలు వర్తించవు. కైలాస పర్వతం ఒక సాధారణ పర్వతం కాదు, కాలాన్ని తట్టుకొని నిలబడ్డ శక్తి. సాధారణంగా ఏ పర్వతమైనా, ఏ పర్వత లోయైనా ఒకటి లేదా రెండు నదులను పుట్టిస్తుంది. కానీ ఎటువంటి ప్రకృతి నియమాలు వర్తించని కైలాస పర్వతం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు నదులను పుట్టించింది. కైలాస పర్వతానికి ఉన్న నాలుగు ముఖాలు నాలుగు దిక్కులను సూచిస్తాయి. East, west, north, south. East నుండి బ్రహ్మపుత్ర, వెస్ట్ నుండి సింధు నది, నార్త్ నుండి సట్లేజ్, సౌత్ నుండి కర్ణాలి నది పుట్టింది. ఈ నదుల నుండే ప్రపంచంలో చాలా ప్రాచీనమైన నాగరికతలు, సివిలైజేషన్స్ పుట్టుకొచ్చాయి. ఈ నదులే మనుషుల కథనే మార్చేశాయి. పల్లెలు, నగరాలు, నాగరికతలు ఉద్భవించాయి. సింధు నది వల్ల హరప్పా, మొహంజదారో, సట్లేజ్ వలన పంజాబ్ ప్రాంతం, బ్రహ్మపుత్ర వల్ల అస్సాం, టిబెట్ ప్రాంతం, కర్ణాలి వల్ల నేపాలీ గంగా బెల్ట్. ఇప్పుడు మనకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే, ఈ నాగరికతల వల్ల మనుషులు గొప్ప వాళ్ళు అయ్యారా, లేకపోతే నాగరికతకు మూలమైన మహానదులు గొప్పయా, లేకపోతే ఆ మహానదులను పుట్టించిన కైలాస పర్వతం గొప్పదా? మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? టెక్నాలజీ పెరిగిన తర్వాత మనుషులు జీపీఎస్, గూగుల్ మ్యాప్స్ యూజ్ చేసుకొని ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలుగుతున్నారు. మనిషి మెదడుకు చాలా శక్తి ఉంటుంది, చాలా మెమొరీ ఉంటుంది. కొన్ని గుర్తులు పెట్టుకొని మరి ఆ రూటును గుర్తు పెట్టుకుంటారు. కానీ పక్షుల సంగతి ఏంటిది? పక్షులు ప్రతిరోజు ఉదయం సమయంలో వాటి గూటి నుండి ఆహారం కోసం మరొక ప్రదేశానికి వెళ్తాయి. సాయంకాలం అయ్యే సమయానికి అవే పక్షులు తిరిగి అవే గూటికి ఎగ్జాక్ట్గా ఉన్న లొకేషన్కి చేరుకుంటాయి. కొన్ని మైగ్రేటరీ బర్డ్స్ అంటే వలస పక్షులు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వలస అయిపోయిన తర్వాత అదే మార్గంలో మళ్ళీ వేల కిలోమీటర్ల వెనక్కి తిరిగి ప్రయాణించి ఎగ్జాక్ట్గా ఏ ప్రదేశంలో నుండి స్టార్ట్ అయ్యో అదే ప్రదేశానికి చేరుకుంటాయి. మరి ఎలా పాసిబుల్ అవుతుంది? ఈ రహస్యం వెనుకుంది ఒక రియల్ సైన్స్. మన భూమి మీద మన కంటికి కనిపించని ఎలక్ట్రోమాగ్నెటిక్ లైన్స్ ఉంటాయి. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ లైన్స్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఇవి సరిగ్గా భూమి యొక్క నార్త్ పోల్ నుండి సౌత్ పోల్ డైరెక్షన్లో ప్రవహిస్తూ ఉంటాయి. సైంటిఫికల్లీ దీన్ని జియో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్ అంటారు. ఇవి మన కంటికి కనిపించవు, కానీ పక్షుల కంటికి కనిపిస్తాయి. పక్షుల తలభాగంలో ఒక స్పెషల్ క్రిస్టల్ మ్యాగ్నెటైట్ ఉంటుంది. ఇది నేచర్లో కంపాస్ లాగా పనిచేస్తాయి. ఇవి జియో మ్యాగ్నెటిక్ లైన్స్ని గుర్తిస్తాయి. సైన్స్ ఈ మెకానిజంని జియో మ్యాగ్నెటిక్ రిసెప్షన్ అంటారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ దీనిని కన్ఫర్మ్ చేసింది. వలస వెళ్లే పక్షులు ఈ జియో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్ని గూగుల్ మ్యాప్స్ లాగా యూజ్ చేసుకుంటాయని. ఇప్పుడు మనకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే, హిమాలయాల్లో ఉన్న చాలా పర్వతాల దగ్గర పక్షులు ఎగురుతాయి, అమర్నాథ్ గుహ దగ్గర కూడా పక్షులు ఎగురుతాయి, పావురాలు ఎగురుతుండగా చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అనేది డాక్యుమెంట్ కూడా అయింది. కానీ ఏ పక్షి కూడా కైలాస పర్వతం దగ్గర ఎగరదు. ఎక్కడ లేని విధంగా కైలాస పర్వతం దగ్గర మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది? కైలాస పర్వతం దగ్గర ఉండే వాతావరణం ఊహించని విధంగా అకస్మాత్తుగా మారుతూ ఉంటుంది. అక్కడ వీచే గాలులు అనుకోకుండా సడన్గా వర్టికల్గా, డయాగనల్గా, హారిజెంటల్గా ఏర్పడుతూ ఉంటాయి. మన పురాణాల్లో కైలాస పర్వతాన్ని శ్రీమేరు పర్వతం అంటారు. ఈ శ్రీమేరు పర్వతం మూడు లోకాలని కలిపి ఉంటుంది. కైలాస పర్వతాన్ని మన భూమికి ఒక సెంట్రల్ యాక్సిస్ అంటారు. కైలాస పర్వతాన్ని సెంట్రల్ యాక్సిస్ గా రిప్రజెంట్ చేసే విధంగా అక్కడ ఉండే గాలులు అకస్మాత్తుగా ప్రెజర్ డ్రాప్ పాకెట్స్ వల్ల వర్టికల్గా అయిపోతాయి. ఈ విషయం చాలా మంది చాలా సందర్భాల్లో డాక్యుమెంట్ చేశారు. నో ఫ్లయింగ్ జోన్ రియాలిటీ ఏంటంటే చాలా మంది పైలట్స్, ట్రెక్కర్స్, టిబెటియన్ లోకల్స్ చెప్పిన ఎక్స్పీరియన్స్ ప్రకారం ప్లేన్స్లలో, హెలికాప్టర్లలో ఇక్కడ ఎక్విప్మెంట్ సరిగా పనిచేయదు. కైలాస పర్వతం దగ్గర ఉన్న హై ఎలక్ట్రోమాగ్నెటిక్ అనామలీ వల్ల అక్కడ కంపాస్ పనిచేయదు. ఇంకా పక్షులు రూట్ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ రహస్యం రహస్యం లాగానే ఉండిపోయింది. ఇది మహాదేవుని మాయ అనుకోవడం తప్పించి మనకు వేరే మార్గం లేకుండా పోయింది. ఎందుకంటే ప్రపంచంలో హిమాలయ పర్వతాల్లో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మాత్రమే ఎందుకలా జరుగుతుంది? ఓం ఓంకారం అనేది ప్రణవనాదం. ఓంకారం అనేది కేవలం ఒక శబ్దం కాదు, ఈ బ్రహ్మాండం నుండి వచ్చే శబ్దం. ఓంకారం యొక్క frequency one thirty six point one hertz ఉంటుంది. మనకు రీసెంట్ స్టడీస్లో కూడా చెప్పారు, భూమి తిరగడం వల్ల వచ్చే శబ్దము one thirty six point one hertz ఫ్రీక్వెన్సీలో ఉంటుందని. కానీ ఈ ఫ్రీక్వెన్సీ గురించి, ఈ one thirty six point one hertz గురించి మన వేదాల్లో, పురాణాల్లో, మన ఋగ్వేదం, యజుర్వేదంలో ఎప్పుడో చెప్పారు ఓంకారం ప్రణవనాదం అని. కైలాస పర్వతం అనేది సాక్షాత్తు భూదేవి మధ్యలో ఉన్న అధిక శక్తి నుండి ఉద్భవించిన పర్వతం. ఈ కైలాస పర్వతం దగ్గర మంచు పడే శబ్దం, ఈ కైలాస పర్వతం దగ్గర ఉండే గాలి, కైలాస పర్వతాన్ని తాకడం వల్ల వచ్చే రిజోనెన్స్, కైలాస పర్వతం దగ్గర ఉన్న భూమిలో ఉన్న టెక్టోనిక్ ప్లేట్స్ మూమెంట్స్ వల్ల వచ్చే శబ్దం, ఇవన్నీ కలిపి ఒక ఓంకారాన్ని క్రియేట్ చేస్తాయి. కైలాస పర్వతం దగ్గర ప్రపంచంలో మరే పర్వతం దగ్గర లేని విధంగా ప్రకృతి నుండి ఓంకార శబ్దం వినబడుతుంది. మరిన్ని కైలాస పర్వతం యొక్క రహస్యాలని, ఆ మహాదేవుని మాయలు తెలుసుకోవాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ దాకా నా వీడియో చూసినందుకు నా హార్ట్ఫుల్ thanks అండి. నేను మీ హరీష్ కోటాని, సైనింగ్ ఆఫ్.